సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక అప్డేట్తో మీ ముందుకైతే వచ్చాను. సో ఏ ఏడో ఇక్కడ మనకి ఏడవ తారీఖున ఆగస్టు ఏడవ తారీఖున రైతులకు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం annadata sukhibhava ఉందో దీంట్లో భాగంగా నిధులు విడుదల చేసేందుకు మీటింగ్ అయితే పెట్టబోతూ ఉన్నారన్నమాట. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవలో భాగంగా ఏడాదికి ఇరవై వేల రూపాయలు అయితే ఇస్తామని చెప్పింది కదా. అందులో భాగంగా చూసుకున్నట్లయితే మొదటి విడతగా పదివేల రూపాయలు విడుదల చేసేందుకు ఆగస్టు ఏడవ తారీఖున, వాస్తవంగా ఆగస్టు రెండవ తారీఖునే మీటింగ్ అయితే పెడతానని చెప్పారు. కానీ సో కొన్ని సాంకేతిక కారణాల వల్ల ఈ మీటింగ్ని అయితే పోస్ట్పోన్ చేయడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు ఆ మీటింగ్ని ఏడవ తారీఖున అయితే పెడుతున్నారనమాట. సో ఏడవ తారీఖున రాష్ట్ర క్యాబినెట్ మీటింగ్ అయితే జరుగుతుంది. ఈ క్యాబినెట్ మీటింగ్లో annadata sukhibhava పథకానికి సంబంధించి నిధులు అయితే విడుదలైతే చేస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో మనకి దీన్ని బట్టి చూసుకుంటే ఏడవ తారీఖున సో అన్నదాత సుఖీభవలో భాగంగా మొదటి విడతకు సంబంధించి డేట్ అయితే రాబోతుంది అనమాట. మనకి ఎప్పటి నుంచి విడుదల చేస్తారు ఏంటి అనేది ఈ పథకానికి సంబంధించి ముందుగా పదివేల రూపాయలు అయితే విడుదల చేయడం అయితే జరుగుతుంది. గతంలో వైఎస్ఆర్ భరోసా పథకం ద్వారా ఎవరైతే అర్హులైతే ఉన్నారో ఆ జాబితా ప్రకారం అందరికీ కూడా ఈ పథకం అయితే వర్తింపజేయడం అయితే జరుగుతుంది అనమాట. సో కొత్తగా అప్లికేషన్స్ అయితే తీసుకోవడం అయితే ఏమి ఉండదు. సో ఇది మనకి పథకానికి సంబంధించి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.